గుప్పెడంత మనసు సీరియల్ షూటింగ్ జరిగేది ఇక్కడే. చాలా సార్లు షూటింగ్ చూద్దామని చెప్పి వచ్చాము, కానీ కుదరలేదు. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ మధ్యనే ఫీవర్ తగ్గి కొంచెం పర్వాలేదు, బాగున్నాను. టైఫాయిడ్ రావడం వల్ల ఈ మధ్యన అసలు వీడియోస్ పెట్టడానికి అవ్వలేదు. ఈరోజు వీడియో ఏంటంటే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరలోనే బట్టలు అవి తయారు చేసే ఫ్యాక్టరీ ఉంటుందన్నమాట. సో హోల్సేల్ ప్రైస్లో బాగుంటాయంట క్వాలిటీ, సో కొందామని చెప్పి వెళ్తున్నాము. మేమైతే Hyderabad నుంచి వచ్చి చాలా రోజులు అయిపోయింది, కానీ ఈ వీడియో మాత్రం ఇంత లేట్గా పెడుతున్నాను. మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కని తీసుకుని ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చాము. బెడ్ షీట్స్, టవల్స్ ఇటువంటివన్నీ తీసుకుందామని. మా బావగారు వాళ్ళైతే మైసంగూడలో ఉంటారు. ఇక్కడ అంతా కూడా ఫారెస్ట్ ఏరియాలో ఉంటుంది కొంచెం. ఇక్కడ లోపల చాలా ఫ్యాక్టరీస్ ఉన్నాయన్నమాట. చాలా వేలల్లో మంది ఇక్కడ పనిచేస్తూ ఉంటారంట. ఇక్కడైతే మెడిసిన్స్ తయారు చేసేవి, ఇంకా బట్టలు తయారు చేసేవి, ఇలా చాలా రకాల ఫ్యాక్టరీలు ఉన్నాయి. వర్కింగ్ టైంలో వెళ్ళాం కాబట్టి మేము ఇక్కడ జనం అయితే ఎవరు కనిపించట్లేదు. కొత్త ప్లేస్, కొత్త వాళ్ళకైతే కొంచెం భయంగానే ఉంటుంది. మేమైతే ఇప్పుడు బట్టలు తయారు చేసే కంపెనీ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ లేడీస్కి, కిడ్స్కి, జెంట్స్కి మొత్తం అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఓన్గా వీళ్ళే స్టిచ్ చేసి సేల్ చేస్తారనమాట. యాక్చువల్గా మేము మా హస్బెండ్ కొన్ని టీ షర్ట్స్, అలాగే బెడ్షీట్లు, టవల్ ఇవి కాటన్ అన్నీ కూడా మంచి క్వాలిటీలో ఉంటాయని చెప్పి తీసుకుందామని వచ్చాము. కానీ వచ్చి రాగానే ఇక్కడ మా మావయ్య నా కోసం అయితే ఫ్రాక్స్ అవి చూస్తున్నారు. అంటే డైలీ వేర్ వేసుకోవడానికి ఫ్రాక్, అలాగే నైటీలాగా వస్తున్నాయి కదా ఇప్పుడు, ఇవి బాగున్నాయి అనమాట క్వాలిటీ, అందుకని చూస్తున్నారు రాగానే. నిజం చెప్పాలంటే మా మావయ్యని అది కొని ఇది కొని అని అడగాల్సిన అవసరం లేదండి. నేను అడగకుండానే నాకు అవసరమైన ముందుగానే కొనిస్తారు. ఈ కాటన్ నైట్ డ్రెస్ చూడండి, ఇదే నేను షాపింగ్ మాల్లో చూసినప్పుడు నైన్ హండ్రెడ్ అలా ఉంది. ఇక్కడ క్వాలిటీ బాగుంది, ఇంకా హాఫ్ ప్రైస్కే వచ్చింది. ఆలియా కట్ లేటెస్ట్ డ్రెస్సులు వస్తున్నాయి కదండి, అవి కూడా చాలా టైప్స్ కలర్స్ ఉన్నాయి ఇక్కడ. కానీ కాస్ట్ అయితే బయట కంటే కొంచెం తక్కువే ఉంది. జెంట్స్కి కూడా షర్ట్స్ అవి చాలా టైప్స్ ఉన్నాయండి. టీ షర్ట్స్ అవి కూడా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే మా మామయ్య కోసం టీ షర్ట్స్ అవి చూస్తున్నాము. మేము బయటికి వెళ్తున్నామని తెలిసి మా చెర్రీ కూడా మాతో పాటు వస్తానని చెప్పి రెడీ అయిపోయాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత అది తీసుకోండి ఇది తీసుకోండి అని ఓ తెగ అల్లరి చేస్తున్నాడు. యాక్చువల్గా మా బావగారు వాళ్ళు ఉండేది సిటీకి కొంచెం దూరం. ఏదైనా ఫేమస్ ప్లేస్కి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. అందులోనూ మేము ఈసారి ఎక్కువ రోజులు ఉండలేదు, టూ త్రీ డేస్ ఉండడానికి వచ్చాము.
దాని పైది ఫస్ట్ది, దాని పైది.
సూపర్ ఉంది. ఇక్కడ మేము చూస్తున్నది ఏంటంటే ముందు స్టార్టింగ్లో చెప్పాను కదండి, ఫ్రాక్స్లో వస్తున్నాయి కదా నైటీస్ ఇవన్నమాట. ఇవి తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాను. నేను ఇంకో త్రీ తీసుకున్నాను. వీటి ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫుల్ కాటన్ అండి, చాలా బాగుంది క్వాలిటీ. డే అంతా నైటీ వేసుకుని ఉండలేం కదా, అటువంటిప్పుడు డైలీ వేర్గా ఈ ఫ్రాక్స్ యూజ్ చేయొచ్చు. బయటికి వెళ్ళడానికి కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ చూడండి, మా చెర్రీబాబు వాళ్ళ డాడీకి వ్యాలెట్ సెలెక్ట్ చేస్తున్నాడు.
మా షాపింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, ఓన్గా స్టిచ్ చేస్తారనమాట ఫ్యాబ్రిక్. సో స్టిచ్చింగ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలా తొందరగానే షాపింగ్ అయితే కంప్లీట్ చేసాము, ఎందుకంటే ఈ రోజే మళ్ళీ మేము కాకినాడ బయలుదేరుతున్నాం అనమాట. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ప్యాకింగ్ చేసుకోవాలి కాబట్టి తొందర తొందరగా చేసుకుని అయితే వెళ్ళిపోయాము. నేను వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, గుప్పెడంత మనసు సీరియల్లో షూటింగ్ చేసే కాలేజ్ ఇదే అని చెప్పి. అక్కడికి వెళ్దామని చాలాసార్లు ట్రై చేశాను, కానీ వెళ్ళేటప్పుడల్లా కాలేజీ క్లోజ్లో ఉండేది. ఇది మా అక్క వాళ్ళు ఉండే ఇంటికి చాలా దగ్గరలోనే. బిల్డింగ్ పైకి ఎక్కి చూస్తే ఇక్కడ షూటింగ్ చేసేటప్పుడు డైలాగ్స్ అవి వినిపించేవి. గుప్పెడంత మనసు నాకు చాలా ఇష్టమైన సీరియల్లో, బట్ నేను వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా నాకు షూటింగ్ చూడడానికి అవ్వలేదు. ప్రజెంట్ ఇప్పుడు కూడా సీరియల్లో షూటింగ్ జరుగుతున్నట్టుకుంది. సీరియల్ లాస్ట్ ఎండింగ్లో ఉంది కదా. షాపింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు వెళ్ళిన తర్వాత ప్యాకింగ్ అది చేసుకుని మేమైతే బయలుదేరాలి. సో ఇదన్నమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.